vivaha channel ఇప్పటి వరకు ఒకరికి ఒకరు పరిచయ వేదికని నిర్వహించడం జరిగింది. తోడు పరిచయ వేదిక ప్రస్తుతానికి website ద్వారా నిర్వహించడం జరుగుతూ ఉంది. అయితే ఈ తోడు వధూవరుల వివాహ పరిచయ వేదికలో 30 సంవత్సరాల నుంచి 50 లేదా 60 సంవత్సరాల మధ్య వయస్కులు ఆడవారు కానీ మగవారు కానీ వచ్చిన వారికి 25వ తారీఖు తరువాత వారి యొక్క పరిశీలన చేసి వారికి ఉచితంగా వివాహ సంబంధం కుదిర్చే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి తొందరపడకండి. 25వ తారీఖు లోపు ఎవరైనా అమ్మాయి వారి తల్లిదండ్రులు కానీ స్వేచ్ఛగా vivaha channel వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవటం కానీ, లేదా వాట్సాప్ ద్వారా వారి యొక్క వివాహ సమాచారాన్ని నేరుగా website లేదా vivaha channel కస్టమర్ కేర్ వాట్సాప్ నంబర్కి మీ అమ్మాయి యొక్క వివరాలను తెలియజేసినట్లయితే మీరు తోడు పరిచయ వేదికలో రిజిస్టర్ అయినట్లుగానే భావిస్తాం. మీకు తగ్గ అబ్బాయి యొక్క వివాహ సమాచారాన్ని 25వ తారీఖు తర్వాత మేము పరిశీలన చేసి మీకు ఉచితంగా వివాహ సంబంధం కుదిర్చే ప్రయత్నం చేస్తాం. ఇక మీకు తగిన వివాహ సంబంధాలు website ద్వారా గ్రహించే సమయం కూడా మీలో లేకపోవడం చాలా బాధాకరంగా ఉంది. ఇప్పటి వరకు చాలామంది vivaha channel website ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకుని ఉన్నారు. మీకు తగిన సంబంధాలు website ద్వారా గ్రహించి మీకు అనుకూలము, మీరు ఆ సంబంధానికి అర్హులు అనిపిస్తే ఖచ్చితంగా vivaha channel customer care WhatsApp number ద్వారా మాకు తెలియజేస్తే మీరు అర్హులైనట్లుగా మేము భావించినట్లయితే ఉచితంగా మీకు ఆ అమ్మాయి లేదా అబ్బాయి యొక్క వివాహ సమాచారపు ఫోన్ నంబర్ను ఇవ్వటానికి ప్రయత్నం చేస్తామని చెప్పాము. అయినప్పటికీ కూడా మీకు తగిన వివాహ సంబంధాలు website ద్వారా గ్రహించే సమయం కూడా మీలో లేకపోవటం చాలా బాధాకరం. మీరు ఇప్పటికే vivaha channel వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటే మీకు సరిపోలే అమ్మాయి లేదా అబ్బాయిల వివాహ సమాచారం కోసం Vivaha channel customer care WhatsApp number 7702694408కి నాకు కనుక ఈ సంబంధం కావాలి అని తెలియజేసినట్లయితే నేను ఖచ్చితంగా మీకు ఆ సంబంధాన్ని ఇస్తాను. అయితే ఆ సంబంధానికి మీరు అర్హులై ఉండాలి. మీరు అలా చేయలేని పరిస్థితిలో ఉన్నారంటే నేను చాలా వరకు సిగ్గుపడుతున్నాను. ఎందుకంటే సాధ్యమైనంత వరకు మీ ప్రయత్నాన్ని మీరు చేయటం మానేసి మీరే చూడండి, మీరే చెయ్యండి అని నాపై వదిలేయటం అంత సబబు కాదు. మీ పరిస్థితి ఎలా ఉందంటే కాకి రెట్ట వేసింది అంటే నీ చేత్తోటే తీసే అనే మనస్తత్వం మీలో ఉంది. ఏది ఏమైనా కేవలం website ద్వారా స్పందించలేని వాళ్ళు మీరంతా వివాహ సంబంధాల కోసం నా మీద ఆధారపడ్డారు అనేది అర్థమవుతోంది.
ఏది ఏమైనా ఈ మూడవ పరిచయ వేదిక వెబ్సైట్తో పాటుగా youtube channel ద్వారా కూడా చూపే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్లో అయితే అమ్మాయి వివరణతో పాటుగా అబ్బాయి వివరణతో పాటుగా వారి ఫోటోను కూడా డిస్ప్లే చేసే అవకాశం ఉంటుంది. వెబ్సైట్లో అలాంటి ఫెసిలిటీస్ ఉండవు. మీరు ఖచ్చితంగా పాస్వర్డ్ ఉండాలి, మీ ఐడి ఉండాలి, మీ కొన్ని గోప్యతా విధానాలు వెబ్సైట్ ద్వారా ఉంటాయి. అయితే అమ్మాయి తరపు వాళ్ళు youtube channel ద్వారా వద్దు అనుకున్నప్పుడు వారి పేర్లు మార్చి లేదా వారి ఫోటోలు పెట్టకుండా వారి ఇంటి పేరు లేదా వారి పూర్తి పేరుని మార్చి యూట్యూబ్ ఛానల్లో ప్రసారం చేయబడుతుంది. ఎందుకంటే మిగిలిన అర్హతలన్నీ అబ్బాయికి సరిపోవాలి కాబట్టి ఖచ్చితంగా అమ్మాయి యొక్క పేరు మారిస్తే సరిపోతుంది, అడ్రస్తో సహా. అప్పుడు మాత్రమే మిగిలిన వారు ఆ అమ్మాయి వారికి సరిపోలింది అని వారు తెలుసుకోగలుగుతారు. ఈ వీడియోను చూసి వదిలేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు ఆల్ నోటిఫికేషన్ బెల్లపై క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు మాత్రమే మా నోటిఫికేషన్ వీడియోలు మీకు తెలుస్తాయి. మీరు ఆ స్థితిలో కూడా లేనట్లయితే ఇదే చివరి పరిచయ వేదిక. ఆపై vivaha channel భవిష్యత్తులో కొంతమందికి మాత్రమే, అంటే అర్హులైన వారికి మాత్రమే ఉచిత సర్వీసు చేస్తుంది, అందరికీ అయితే చెయ్యదు. మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం కదా, ఉచితంగా వివాహ సంబంధాలు ఇస్తారా అంటే మీకు కేవలం సెప్టెంబరు, అక్టోబర్ మాత్రమే. అక్టోబర్ దాటాక అంటే నవంబర్ నెల నుంచి ఎట్టి పరిస్థితుల్లో vivaha channel ఉచిత పరిచయ వేదికలు పెట్టదు, అలాగే ఉచిత సర్వీసు చేయదు. అది కూడా కొంతమంది మాత్రమే, అర్హులైన వారికి మాత్రమే చేస్తుంది. కావున అక్టోబర్ 1వ తారీఖు నుండి ఒక్కొక్క కులానికి ఒక్కొక్క రోజు పరిచయ వేదికగా డేట్స్ ఇస్తూ పోతుంది. అంటే సపోజ్ 1వ తారీఖున బ్రాహ్మణులకు వధూవరుల వివాహ పరిచయ వేదిక పెట్టినట్లయితే ఈ బ్రాహ్మణులంతా ఈ సెప్టెంబర్ నెల ప్రజెంట్ నడుస్తుంది కాబట్టి అక్టోబర్ నెల 1వ తారీఖు ముందే వారు వెబ్సైట్ ద్వారా కానీ లేదా vivaha channel కస్టమర్ కేర్ వాట్సాప్ నెంబర్కి కానీ వారి యొక్క సమాచారాన్ని అందించి ఉండాలి. అలా అందించినప్పుడు వారి యొక్క సమాచారాన్ని 1వ తారీఖు కల్లా మేము వెబ్సైట్లోను మరియు యూట్యూబ్ ఛానల్లోనూ ప్రసారం చేయటం జరుగుతుంది. మీరు ఆ ఒక్క రోజులో మీ యొక్క సమాచారాన్ని పరిశీలన చేసుకుని మాకు ఈ అమ్మాయి కావాలి, ఈ అబ్బాయి కావాలి అని మీరు మమ్మల్ని అడిగినట్లయితే వారి యొక్క సమాచారాన్ని మీకు పూర్తి ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. అలానే ఆర్యవైశ్య కులానికి చెందిన వారికి అక్టోబర్ 2వ తారీఖు, అలాగే క్షత్రియ కులానికి చెందిన వారికి అక్టోబర్ 3వ తారీఖు, అలాగే kapu కులానికి చెందిన వారికి అక్టోబర్ 4వ తారీఖు, ఇలాగా మీకు కొన్ని తేదీలైతే ఇవ్వటం జరుగుతుంది. ఈ తేదీల్ని అనుసరించి మీరు ఖచ్చితంగా ఈ రోజు నుంచి 1వ తారీఖు లోపులోనే, అంటే అక్టోబర్ 1వ తారీఖు లోపులోనే మీ యొక్క వివాహ సమాచారాన్ని వెబ్సైట్ ద్వారా కానీ, vivaha channel కస్టమర్ కేర్ వాట్సాప్ ద్వారా కానీ మీ యొక్క సమాచారాన్ని పంపించినట్లయితేనే మీ యొక్క వివరాలను మేము youtube channel ద్వారా మరియు website ద్వారా అమ్మాయిలకు తెలియజేయటానికి అవకాశం ఏర్పరిచిన వారు అవుతారు. అందువల్ల సాధ్యమైనంత వరకు చాలా వేగంగా మాకు తెలియదండి, మాకు ఇలా ఉంది అని మాకు తెలియదు అంటే మీరు ఈ పరిచయ వేదికలో పాల్గొనలేరు. కాబట్టి మీరు బ్రాహ్మణ లేదా ఆర్యవైశ్య లేదా క్షత్రియ, kapu, reddy, కమ్మ, చాకలి, మంగలి, గౌడ, పద్మశాలి, విశ్వబ్రాహ్మణ ఇలా కులంతో సంబంధం లేకుండా మీ మీ కులాలకు చెందిన ప్రతి ఒక్కరి సమాచారం బ్రహ్మముడి వధూవరుల వివాహ పరిచయ వేదిక ఒక్క రోజులోనే ముగుస్తుంది. మీ కులానికి చెందిన అమ్మాయిలు మీకోసం కాకపోయినా మీ కుల అభివృద్ధి కోసమైనా ముందుకు వస్తే మేం మీకు సహాయం చేస్తాం. కులాల గురించి గొప్పలు చెప్పుకోవటం కాదు, సహకరించుకుంటేనే అభివృద్ధి సాధ్యం అవుతుంది. అందువల్ల ప్రతి ఒక్క కులం వారు అర్థం చేసుకొని ముందుకు సాగటం మంచిది.